మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు దేశ ప్రజలందరికీ అలాగే నిడదవోలు ప్రజానీకానికి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, నిన్నటి రోజున కొన్ని మీడియా ఛానల్లో, ఎన్టీవీ ఛానల్లో నిడదవోలు జనసేన పార్టీ మీద, అలాగే నిడదవోలు జన జనసేన నాయకత్వం మీద కొన్ని అసత్య ప్రచారం ప్రచారం చేయడం జరిగింది. అందులో అవాస్తవాలను, అభూత కల్పనలను, లేని వార్తల్ని వాళ్ళు ప్రచురించి జనసేన పార్టీని వీక్ చేయడానికి లేదా వీక్గా ఉందని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మాకు జనసేన పార్టీకి నిడదవోలు నియోజకవర్గం కానీ, అలాగే ఉండ్రాజవరం మండలం ముఖ్యంగా ప్రతి గ్రామంలోనూ పదిహేను గ్రామాలకు కూడా గ్రామాధ్యక్షులు ఉన్నారు, అలాగే మండల నాయకులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, మాకు స్టేట్ గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా మాకు ఉన్నారు. ప్రతి నాయ ప్రతి గ్రామంలో కూడా మా నాయకత్వం బలంగా ఉంది. కానీ ఈ మీడియా ఛానల్లో వాళ్ళ వెనకాల ఉన్న పెద్దలు కూడా ఆ పార్టీ ఆ ఛానల్లో ఎవరైతే ఎవరికైతే కొమ్ము కాస్తుందో ఆ పార్టీ వాళ్ళు కూడా జనసేన పార్టీ మీద బురద జల్లాలని, జనసేన పార్టీ వీక్గా ఉందని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము అవాస్తవాలను ఎలా అంటే పాలింగ్ సొసైటీని ఏదో అమ్మేసుకున్నారని, లేకపోతే బే బేరాలు పెట్టారని, మా కేడర్ లేదని ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఆధారాలు ఉంటే చూపించాలి, లేదంటే మేము చే మేము చేసిన ప్రచారాలు అసత్యమని మీరు మీ మీడియా ముఖంగా మళ్ళీ తెలియపరచాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇప్పుడు పాలింగ్ సొసైటీకి నిమిత్తం జిల్లా జాయింట్ సెక్రటరీ అయినటువంటి కాకర్ల నాని గారికి ఇవ్వడం జరిగింది. మాకు నాయకులు లేకపోవడం వల్ల అక్కడ లేట్ అవ్వలేదు. దయచేసి మీరు అందరూ గమనించాలి. మాకు అక్కడ తీవ్రమైన పోటీ ఉండటం వల్ల పది రోజులు పదిహేను రోజులు లేట్ అవ్వడం జరిగింది తప్ప మాకు నాయకులు లేరనో ఇంకోటనో కాదు. అలాగే డబ్బులు బేరసాలు జరిగినాయని, వేరే పార్టీ నాయకుల్ని మీరు ఇంపోర్ట్ చేసుకుంటున్నారని ఇలాంటి అసత్య ప్రచారాలు ప్రచారం చేస్తున్నారు. దయచేసి ఇలాంటివి మానుకోవాలి. మీకు ఎందుకంటే గతంలో గత ఎన్నికల్లో కూడా మీకు పదకొండు స్థానాలు ఇచ్చి మీ స్థానం ఏంటో ప్రజలు నిరూపించారు. మాకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఇచ్చి ఈరోజు ఇరవై ఒక్క స్థానాల్లో మేము రెండు ఎంపీ రెండు ఎంపీలు కూడా గెలుచుకుని మేము రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీరు మీకున్న ఈ ఈ రోజు వచ్చిన ఎన్నికల ఫలితాలు కూడా మీరు పులివెందులో కూడా ఓడిపోయి అటువంటి ఫ్రస్ట్రేషన్లో ఉండటం వల్ల ఇలాంటి మీరు ప్రసారం చేసి జనసేనను వీక్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మా ఉండ్రాజవరం మండలం కానీ ఎటు ఎలాంటి ప్రలోభాలకు కానీ ఎలాంటి డబ్బుకు కానీ అమ్ముడు పోయే పార్టీ కాదు మాది. దయచేసి మీరు గమనించి నీతి నిజాయితీకి మేము పవన్ కళ్యాణ్ గారి బాటలో నడుస్తూ మేము పార్టీని నడిపిస్తున్నాం. మమ్మల్ని ఎలాంటి ఎలాంటి ఆరోపణలు చేసినా కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలాంటి ఇంకెప్పుడు ప్రసారం చేయొద్దని చేస్తే తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కొంటారని గుర్తు చేస్తూ, మీడియా మిత్రులకి చేస్తే ప్రజల కోసం పార్టీ కోసం ఉన్న వాస్తవాన్ని ప్రచురించి మీరు మీడియా మీడియాకున్న విశ్వాస్యతను పెంచుకోండి, అంతేకాని ఇలాంటి ఆరోపణలు చేయొద్దని మరొకసారి విన్నవించుకుంటూ మీడియా వారి మీడియా వారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నిడదవోలు నియోజకవర్గ ప్రజానికానికి, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం పాలంగి సొసైటీ మీద నిన్న ఎన్టీవీ రిపోర్టర్ గారు ఒక అసత్య ప్రసారాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దాన్ని సత్యం చేయాలనే ఆలోచనతోటి ముందుకెళ్తాం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, మా మంత్రి గారు ఏదో డబ్బులు చేతులు మారిని, లక్షల చేతులు మారిని అని ఒక అవాకులు చవాకులు పేలుతున్నారు. మంత్రి గారి లక్ష్యం ఒకటే, పార్టీ కోసం లక్ష్యంతో పనిచేసిన వాడు ఎవరున్నారు, పార్టీ కోసం లక్ష్యంగా కర్తవ్యంగా పనిచేసిన వ్యక్తి ఎవరున్నారని ఆయన ఆలోచించి, నేను సుమారుగా పది సంవత్సరాల నుంచి అంటే శతాబ్దం కాలం పార్టీకి పనిచేసిన వ్యక్తిగా నన్ను కేకేసి ఇవాళ కాకర్ల నాని అనే వ్యక్తి పోటీలో లేకపోయినా నాకు ఇమ్మని నేను అడగకపోయినా ఆయన కేకేసి నన్ను ఇది నాని గారికి ఇవ్వండి అని గుర్తించి ఇచ్చిన వ్యక్తి కందుల దుర్గేష్ గారు. అలాంటి వ్యక్తి మీద ఏదో రాష్ట్రంలో మంత్రిగా ఉన్నారు, ఆయన నియోజకవర్గంలో ఇలా జరిగిందనేది చాలా అసత్య ప్రచారం చేస్తున్నారు. తప్పు, అది మీరు చెప్పే విధానం తప్పు. ప్రెస్ రిపోర్టర్లకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇచ్చే మార్గదర్శనం ప్రజలు మిమ్మల్ని నమ్మాలా? ప్రజల్ని మోసం చేసే మాయ మాటలు చెప్పి మసిపూసి మారేడుగా చేసే వ్యవహారాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళొద్దని నేను సభాముఖంగా తెలియజేస్తూ, మీకు ముఖ్యంగా ఆ ప్రెస్ రిపోర్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి నేను చెప్తున్నా, కాకర్ల నాని అనే వ్యక్తి జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి ఇవాళ వరకు కూడా జనసేన పార్టీలో ఒక కార్యకర్తగా, జన సైనికుడిగా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మంత్రి గారు కేకేసి ఇది పలానా పాలంగి సొసైటీకి చైర్మన్గా అతన్ని ఇవ్వండి అని చెప్పి యాక్సెప్ట్ చేసి నన్ను ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి మా గురువు గారు, నా దైవం కందుల దుర్గేష్ గారు. అలాంటి వ్యక్తి మీద మీరు చేసిన ప్రసారానికి నేను చాలా బాధపడ్డాను. నాకు చైర్మన్గా ఇచ్చిన సంతోషం కంటే నా యొక్క గురువుగారైన దుర్గేష్ గారిని ఇలా మాట్లాడటం చాలా బాధ అనిపించింది. మీరు నన్నే కాదు, నేను తప్పుగా చెప్పట్లేదు మీకు, ఒక ఆటో డ్రైవర్ ఒక సామాన్యంగా సంతలు చేసుకునే వ్యక్తుల్ని ఇవాళ మమ్మల్ని తీసుకెళ్ళి ఒక సొసైటీకి చైర్మన్గా కూర్చోబెట్టారంటే ఆ ఘనత కందుల దుర్గేష్ గారికే చెందుద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అయ్యా మీకు మరొకసారి ప్రెస్ రిపోర్టర్ వారికి మళ్ళీ చెప్తున్నాం, ఇది రాష్ట్ర ప్రజలందరికీ కూడా పంపించండి. కందుల దుర్గేష్ గారు అనే వ్యక్తి మాకు చేసిన మేలు ఇవాళ జనసేన పార్టీలో జనసేన కార్యకర్తలుగా మేము చాలా సంతోషపడుతున్నాం. అటువంటి వ్యక్తి మాకు రావటం, అటువంటి వ్యక్తి మాకు మంత్రిగా ఉండటం. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడిని జీవితాలు మాయి, మధ్యతరగతి కుటుంబాలు మాయి. అటువంటి వ్యక్తులు లక్షలు ఇచ్చేస్తారా అంటే మీరు నమ్ముతారా? నమ్మగలరా? ఏదో డబ్బులు చేతులు మారిపోయి అవి మారిపోయి ఈ మారిపోయి అని చెప్పడం అనేది చాలా తప్పు. ఆయన పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులు ఎవరున్నారో ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఇవాళ ఆయన పోస్ట్ అవ్వటం జరుగుతుంది. అటువంటి వ్యక్తుల మీద మీరు దుష్ప్రచారం చేయొద్దు. మేము మీరు చేసిన ప్రసారాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మీకు ఒకవేళ కావాలంటే డైరెక్ట్ రండి, నేను డిబేట్లో నేను కూర్చుంటాను. రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ పెట్టిన కానీ ఇయ్యాటి వరకు స్టిల్ మేము ఏం చేసామో మీకు చూపిస్తాం. అలాగే సభ్యత్వాల విషయంలో కానీ మాకు ఇక్కడ ఇన్ఛార్జ్ లేని టైంలో కూడా నాలుగు వేల సభ్యత్వాలు చేసిన ఘనత మాకు ఉంది. మీకు ఇంకో మాట చెప్తున్నా, దుర్గేష్ గారు కాకర్లాని గారికి ఎందుకు ఇచ్చారు మీరు అనుకోవచ్చు. సభ్యత్వాల్లో సింగిల్ డిజిట్ సిక్స్ నెంబర్ నాది. ఈ నిడదవోలు నియోజకవర్గంలో నాలుగు వేల సభ్యత్వాలు ఉన్న దాంట్లో సింగిల్ డిజిట్ సిక్స్ నెంబరే నాది. కాబట్టి మీరంతా కూడా ఇది స్టేట్ వేజ్లో అందరికీ కూడా పంపించి ఇలాంటి పొరపాట్లు మా నియోజకవర్గం కాదు, మా మంత్రి గారికి కాదు, కూటమిలో ఎవరికి కూడా జరగకుండా మీరు కాపాడవలసిన బాధ్యత మీడియా మిత్రులుగా మీ అందరి మీద ఉంది. కాబట్టి మీ అందరూ ఆ దిశగా ప్రయాణించాలని మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్.